కానీ చిన్న చిన్న పిల్లలు ఉన్నప్పుడు కూడా, అంటే పెళ్ళై వాళ్ళకి ఎన్నో సంవత్సరాలు కానీ టైం మ్యామ్ అది. సరే ఒక ఇరవై ఏళ్ళు అయింది, వైఫ్ బోర్ కొట్టింది అలా అనుకునే మగవాళ్ళు ఉంటారేమో. కానీ మొన్న మొన్న పెళ్ళిళ్ళు అయిన వాళ్ళే వీళ్ళందరూ కూడా. ఇంతకుముందు కేసు చూసినా కానీ పెళ్ళయి ఐదేళ్లకే వాళ్ళిద్దరికి డిఫరెన్సెస్ వచ్చాయి. ఇక్కడ చూస్తే పెళ్ళయ్యి ఎంతో కాలం అవ్వట్లేదు, సిక్స్ ఇయర్స్ పాప ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. అండ్ ఒక సందర్భంలో పాప కూడా నా పాప కాదు అని కూడా చెప్తున్నారు. అంటే ఇలాంటి రిలేషన్స్ వైఫ్ మీదే కాకుండా పిల్లల మీద కూడా ఇంపాక్ట్ చూపిస్తాయా?
ఖచ్చితంగా చూపిస్తే చెప్పు తీసుకుని కొట్టాలి ఇట్లాంటి వాళ్ళని. చెప్పు తీసుకుని అక్కడే కొట్టాలి. ఎవరు కొట్టాలి? పెళ్ళాం కాదు కొట్టాల్సింది, ఎదురుగుండా ఉన్నాళ్ళు కదా, వాళ్ళు కూడా దేశంలో పౌరులే. మేము మీడియా అని చెప్పేసి అని మనం మనం తీసుకుంటున్నాం, కానీ మనం కూడా బాధ్యత ఉన్న మనుషులము, అక్కడ మర్చిపోతున్నాం మనము. లేదా ఈ మాట విన్న తర్వాత వాడి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ పోయి వాడిని చెప్పుతో కొట్టాల. వాడు సంసారం చేసావు కొడుక, నువ్వు పిల్లని కన్నావు, నా పిల్ల కాదు. ఎందుకంటే వాడు పట్టుబడిపోయాడమ్మా. అక్కడ పట్టుబడిన ప్రతి విధవా మాట్లాడేది ఇదే, ఆ పిల్ల మీద డౌట్ వస్తుందండి, ఇప్పుడు డౌట్ వస్తుందండి, అప్పుడు దాకా వాడికి డౌట్ రాదు, అప్పుడే డౌట్ వస్తుంది. అది పోలీస్ కేసు పెడితేనో లేకపోతే అది మీడియాకి ఎక్కితేనో నాకు ఇప్పుడు డౌట్ వస్తుందండి దీని మీద. ఇంకొకటి, వాడిని వాడు కాపాడుకోవడానికి వాడు సవ్వా లక్ష బ్లేమ్లు వేస్తూ ఉంటాడమ్మా. అది సహజంగా జరిగేటటువంటి విషయాన్ని మనం ఎప్పుడు కూడా other side of the coin నుంచి మాట్లాడేటప్పుడు ఒక విశ్లేషణ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మాటల్లోనే దొంగలు దొరికిపోతారు, ఇటు కానీ అటు కానీ. అది ఫస్ట్ మనం అది చూడాల్సిన అవసరం, అటువంటి అవసరం ఉంది. మీరు అన్నారు పిల్లలు పుట్టిన తర్వాత ఇప్పుడు ఏంటండి అని, వాడు వాడి వాయిస్ విన్నాం కదా, రెండు చుక్కలు పడితే ఎవరికైనా పిల్లలు పుడతారు అని. అంటే అంత నీచమైనటువంటి దిక్కుమాలిన నికృష్టమైనటువంటి ఆలోచనలతోటి పుట్టినటువంటి చీడ పురుగు వాడు. ఆ చీడ పురుగుని పెళ్లి చేసుకోవడం ఈ అమ్మాయి తప్పు అంటే అనొచ్చు. అమ్మాయి చెప్తుంది ఎమోషనల్ బ్లాక్మెయిల్. ఆడపిల్ల ఏం చేస్తుందండి? వాడు చచ్చిపోతాడు అని అంటే ఎవరికైనా భయం ఉంటుంది, అయ్యో వాడు నన్ను ఇంతగా ప్రేమిస్తున్నాడు కదా అని చెప్పేసి అని ఒక ఆశ ఉంటుంది. ఆ ఆశని చిదిమేసిన వెధవని గుడ్డలోడు తీసుకొట్టాలి తప్ప అమ్మాయిని అనుకోని ఏం లాభం మనం?
కానీ అతను చెప్తున్నారు కదా ఫోర్ ఇయర్స్ నుంచి మా ఇద్దరికి డిఫరెన్సెస్ ఉన్నాయి. సో ఈ మధ్యన రీసెంట్ గా మేము ఒక కౌన్సిలింగ్ కి కూడా వెళ్తే నేను వస్తానని చెప్పాను, కానీ ఆమె మాత్రం త్రీ క్రోర్స్ డిమాండ్ చేసింది అని చెప్తున్నారు కదా.
ఈ పాయింట్కి వచ్చావు. దీని మీద అందరిది నేను చూశాను, ఒక నలుగురు ఐదుగురు విశ్లేషణ చూశాను నేను. అమ్మ నాకు అర్థం కాక అడుగుతాను, వాళ్ళు కౌన్సిలింగ్కి వెళ్ళింది కోర్టులో డివోర్స్ వేసుకొని కౌన్సిలింగ్కి పోలా, పోలీస్ స్టేషన్లో four ninety eight A case పెట్టి కౌన్సిలింగ్కి వెళ్ళా. అతగాడు ఆ అమ్మాయిని ఫిజికల్ థ్రెట్ చేశాడు, అర్థమైందా? ఆ అమ్మాయి పడిపోయి తొంటి ఇరిగిందో కాలో ఇరిగింది, ఆ అమ్మాయికి చెయ్యి ఇరిగింది, కాలు ఇరిగింది. ఆ అమ్మాయిని అమ్మాయి ప్రొటెక్ట్ చేసుకుంటానికి దిశాకెళ్ళి పెట్టింది, అర్థమైందా? దిశ అనేటటువంటి ప్రొటెక్షన్ సెల్కి వెళ్ళి బాబాయ్ వీడు నన్ను చంపేస్తున్నాడు, నన్ను రక్షించండి. దిశ అనేది ఆడపిల్లల్ని ప్రొటెక్ట్ చేయడానికే ఉంది. అటువంటి చోట పెట్టినప్పుడు వీళ్ళిద్దరు భార్యాభర్తలు కాబట్టి, అదే పక్కనోడైతే లోపలేసి ఉండి ఉండేవాళ్ళు, వీళ్ళిద్దరు భార్యాభర్తలు కాబట్టి కౌన్సిలింగ్కి పిలిచారు వాళ్ళు. కౌన్సిలింగ్కి పిలిచినప్పుడు ఆ అమ్మాయి ఏం మాట్లాడింది అని అంటే, వాడు చంపేసే సిచ్యుయేషన్లో వాడు ఉన్నాడు, ఏమ్మా కాపురం చేసుకోండి అని వాళ్ళు చెప్తా, ఎవరైనా నేనైనా అదే చెప్తా, అమ్మా ఎందుకు వచ్చిన గొడవ, కాంప్రమైజ్ అవ్వండి అని అంటే వాడు ఆ కేసు నుంచి బయటపడడానికి వాడేమన్నాడు, ఆ మేమిద్దరు మేము మేము బరంపురం అండి కాబట్టి మేమిద్దరం అదేంటి కలిసి బతికేస్తామండి, కేసు నుంచి బయటికి రావడానికి అన్నాడు ఆ మాట. ఆ మాట అన్నాడు. Note this point, underline this point the public. నేను చెప్తే పబ్లిక్ చెప్తున్నాను నేను. వాడు కేసు నుంచి బయటపడడానికి రాజీకి వచ్చాడు, వీడేంటో చెప్పడానికి ఆ అమ్మాయి మూడు కోట్లు ఇస్తే నేను వీడితో కాపురం చెయ్యను, నాకు భరణం కింద మూడు కోట్లు ఇస్తే వీడికి ఇప్పుడే విడాకులు ఇచ్చి అవతల పారేస్తానంది. సహేతుకం మూడు కోట్లు అనేది ప్రతి ఒక్కడూ పైకి లేపి మరి మాట్లాడుతా ఉన్నాడు. నేను మాట్లాడుతున్నాను, వాళ్ళ కోట్ల భరణం ఇస్తున్నాయండి ఆడదానికి, అది చట్టరీ లీగల్ గా ఉన్నటువంటి విషయం. ఎందుకు అడగకూడదు ఆ పిల్ల? ఆ పిల్ల జీవితాన్ని నాశనం చేశాడు, ఇంకొక పిల్లని కానీ రోడ్డు మీద పడేశాడు, వాడిని ఎందుకు డిమాండ్ చేయకూడదు? అంటే డిమాండ్ చేసినంత మాత్రం ఈ అమ్మాయి పతి పాతి పాతివ్రత్యానికి అర్హురాలు కాదా? ఈ అమ్మాయి కమర్షియల్ వేలో ఆలోచించింది అనేటటువంటి ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి మీకు? అమ్మాయి బ్రతకద్దా? రేపొద్దున వీడు వదిలిపెట్టేసి వెళ్ళాడండి. సమాజంలో ఒంటరి ఆడది ఎన్ని ఫేస్ చేయాలండి? దాంట్లో ఒకటి major part financial issue. Financial గా అమ్మాయిని కుదిపేసి ఆ అమ్మాయి దగ్గర డబ్బు కూడా తీసుకుని ఇటు దిక్కుమాలిన ఒక అదేంటి జాతీయ అవార్డు సినిమా ఒకటి తీశాడు, అర్థమైందా? ఆ అమ్మాయి డబ్బులతోటే ఆ అమ్మాయి అప్పులు చేసి మరీ ఇచ్చారు. వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేశాడు ఆర్థికంగా, ఈ అమ్మాయిని నాశనం చేశాడు. ఓ పిల్లని కానీ అక్కడ పడేసి ఈ చండాలులకి, దరిద్రపు ముండా కొడుకులకి వచ్చేటటువంటి మాయరోగం ఏంటంటేనమ్మా, పెళ్లి చేసుకోగానే అది పక్కకి వెళ్ళకూడదు అంటే ఒక పిల్లనో పిల్లనో కానీ వదిలేస్తారు, చచ్చినట్టు పడి ఉంటది. లేదా రేపొద్దున ఆ పిల్ల పిల్లోడు కోసమైనా సరే అది నోరు మూసుకొని ఉంటుంది, ఈ మనల్ని ఏ విధమైనటువంటి డిమాండ్ చెయ్యదు అనేటటువంటి ఒక నటోరియస్ క్రిమినల్ ఆలోచన అన్నమాట ఇది. చాలా మంది సంసారాల్లో నేను చూశాను, నేను కౌన్సిలింగ్ చేశాను, నేను గమనించాను కాబట్టి నేను చెప్తున్నా. అదేంటంటే లైసెన్స్ అనమాట. వాళ్ళు దిక్కుమాలిన పనులన్నీ జీవితంలో చేసేయడానికి పిల్లలు పుట్టించడం అనేది ఒక అర్హత, పిల్లలు ఒక లైసెన్స్ అనమాట వీళ్ళకి.
భార్య ఎక్కడికి వెళ్ళదు అనా?
అంటే ఏంటి పిల్ల అంతే, భార్య ఎక్కడికి వెళ్ళదు, అది ఇంట్లో ఉంటుంది. పిల్లల్ని పుట్టిస్తే పిల్లల కోసమే కదమ్మా ఇవాళ ఇదన్నీ పడి చచ్చేది జనాలందరూ కూడా. అమ్మాయి నాలుగు సంవత్సరాలు వాడికి విడాకు లేకుండా ఎందుకుంది? ఏ రోజుకైనా వెనక్కి వస్తాడు. అంతకుముందు ఇంకొక అమ్మాయి ఐదు సంవత్సరాలు ఎందుకు వెయిట్ చేసింది విడాకులు ఇవ్వకుండా? ఏ రోజుకైనా వస్తాడు. ఎందుకు? ఈమె కోసమా? ఆడపిల్ల, ఇక్కడ ఆడపిల్ల ఇట్లాంటి ముదురు చండాలు అందరికీ, ఇట్లాంటి దగులు బాజీ నాయళ్ళందరికీ కూడా ఒక పెద్ద సర్టిఫికేట్ అనమాట. తిట్లు తిడుతున్నానని చెప్పేసి అని మీరు ట్రోల్ చేసుకున్న నాకు బాధ లేదు. ఎంతో మంది ఆడపిల్లల కన్నీళ్లు చూసా, పసిబిడ్డల జీవితాలు రోడ్డు పాలైన చూశాను కాబట్టి ఆ బాధతోటి నేను మాట్లాడుతున్నానమ్మా.
సో మొన్న శిల్ప ఎదురు చూసినట్లే ఈ రోజు నక్షత్ర ఎదురు చూసారంటారు.
ఇవాళ ఈ అమ్మాయి మూడు కోట్లు అడిగిందనేది తప్పు పట్టే వెధవలందరికీ, పిచ్చ మొహాలందరికీ నేను చెప్తున్నాను. ఇవాళ అదే శిల్పకి ఆర్థిక సహాయం లేక ఆ అమ్మాయి ఇవాళ మీడియా ముందుకు వస్తే ఎంతో మంది దగ్గర ఆ అమ్మాయి పాపం సహాయం తీసుకోవాల్సిన దుస్థితిలోకి ఎందుకు పడింది? మరి వాడు చూస్తేనేమో బెంజ్ కార్ల మధ్యనున్న హైఫై పాష్ జీవితంలో ఐఫోన్లు తోటి వాడు షూట్లు చేసుకుంటూ బ్రహ్మాండంగా బ్రతికేశాడు. వాడికి ఎక్కడ లోటు లేదు. మరి ఈ అమ్మాయి గంజి తాగడానికి కూడా ఈ అమ్మాయికి గతి లేదు. ఈ అమ్మాయి ఇవాళ ఎక్కడికి వచ్చింది ఫైనాన్షియల్ గా నిలబడడానికి? ఇక్కడ ఈ అమ్మాయి మీద జాలి చూపిస్తాం, వాడేమి ఇవ్వలేదని. ఈ అమ్మాయి మూడు కోట్లు అడిగినందుకు ఈ అమ్మాయిని మనం తప్పుపడదామా? ఎంతవరకు కరెక్ట్ చెప్పమ్మా, అడగ అడగమ్మా ఈ మనుషుల్ని.
కానీ మేడం ఇక్కడ ఒక చిన్న విషయం, నాలుగు సంవత్సరాలు అయినా కానీ వీళ్ళిద్దరి మధ్యన ఇంత జరుగుతుంటే నాలుగు సంవత్సరాల నుంచి ఈ అమ్మాయి మీడియా ముందుకు అసలు ఎందుకు రాలేదు?
ఎందుకు వస్తారు తల్లి? సర్దుకుపోదామనే వస్తారు. ఎవరికైనా ఓర్పున్నంత వరకు భరిస్తారు. ఒకటి రెండు, నేను నిన్ను ఒక దెబ్బ కొట్టాను, ఫోన్లే పెద్ద ఆవిడ ఏదోలే అనుకుంటాం, భయంతో ఊరుకుంటాం. మళ్ళీ రెండోసారి కొట్టాను, కొట్టిన తర్వాత నీలో ఒక వెర్షన్ వస్తుంది, ఎదురు తిరుగుదామని. మళ్ళీ అనుకుంటా ఎవడికి ఇన్ఫ్లుయెన్స్ ఉంది, ఎందుకు వచ్చిన గొడవ, నన్నే బదనాం చేస్తుందేమో, టప్ప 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 వేసి కొడుతూనే ఉన్నాను నేను. చివరికి ఏం చేస్తావు?
ఎదురు తిరుగుతాం కదా,
ఖచ్చితంగా తిరుగుతావు. ఇప్పుడు అమ్మాయి చేసింది అదే. ఓర్పు ఉన్నంత వరకు, గుప్పెట పట్టినంత వరకు పట్టింది అమ్మాయి. అమ్మాయికి ఇంకా అసలు లేదు, ఓపిక లేదు. అమ్మా ఈ అమ్మాయిని ఏమీ లేకుండా వాడు పోషించక, ఈ అమ్మాయికి శారీరక సంసార జీవితము లేక, ఈ ప్రేమలో ఈ వీడి గుడ్డు గూసు, వీడి దౌర్భాగ్యము, వీడి ఇది మొత్తం తీసుకెళ్ళి ఇంకొక దానికి దోచి పెడుతుంటే ఈ అమ్మాయి పిచ్చిదా? పెళ్లి చేసుకొని నీతో ఇంకా నీ వీడి భాషలో చెప్పాలంటే వీడితో పడుకొని ఒక బిడ్డని గాని నువ్వు మగాడివి రాని ఈ ప్రపంచానికి ప్రూవ్ చేసి నా మొగుడు అని ఒక ట్యాగ్ వేయించుకున్న తర్వాత ఈడు పోయి అదే ఇక్కడేమో భార్యను చూస్తే మూడు రాదు, వీడికి ప్రేమ రాదు. ఇంకొక బజార్ దాన్ని లేకపోతే బజార్ మనుషుల్ని చూస్తే వీడికి ప్రేమలు తెగ వచ్చేస్తాయా? దాంట్లో చూసాం అక్క అనేటటువంటి వరుసను కూడా వదిలేసేసి వాడు అడిగాడు అని చెప్పేసి ఒక ఆడియో కూడా వచ్చింది. అది ఎంతవరకు కరెక్ట్ పక్కన పెడితే వీడు అలాంటి వాడే అనిపిస్తా ఉంది కదా. ఫస్ట్ వావి వరుసలు లేనటువంటి ఇట్లాంటి చీడ పురుగులు ప్రపంచంలో సమాజంలో ఎంతో మంది ఉన్నారమ్మా.
అండ్ ఆ అమ్మాయి ఇంకో విషయం కూడా మెన్షన్ చేసింది, కంపల్సరీగా నాకు వర్జినే కావాలి, వన్స్ నీతో కాపురం చేశాక నువ్వు వద్దు అని చెప్పేసి నన్ను నా భర్త ఇలా అంటున్నాడు అని చెప్పేసి అంటుంది.
అంటే ఒక సై సైకో వా వాడిది ఒక అంటే ఏం మాట్లాడాలి, దీనికి ఏం సమాధానం చెప్పాలా?
ఎందుకంటే భార్యాభర్తల బంధం అంటే
వీడిని పబ్లిక్ గా ఉరేసి ఏం చేయాలో అది చేయాలా. సై సౌదీనో లేకపోతే అట్లాంటి చోట్లకి వెళ్ళి పంపిస్తే ఆ వర్జిన్ దేనికోసం కావాలో అది కట్ చేసి వీడిని ఏలాడేస్తారు, వీడిని రోడ్డు మీద ఏలాడేస్తారు. అలాంటి పనిష్మెంట్లు ఏమన్నా ఉంటే ఈ దగులుబాజీ దరిద్రపు నా కొడుకులకి కరెక్ట్ గా దారిలోకి వస్తారు వీళ్ళందరూ. వీళ్ళందరికీ లేకుండా సమాజంలో కూడా నాకెందుకులే నాకెందుకులే మాదెందుకులే మాదెందుకులే అని ఊరుకోబట్టే, ఎవరికి వాళ్ళు ఊరుకోబట్టే ఇవాళ ప్రతి ఒక్క సంసారాల్లోనూ ఈ యొక్క సహజీవనాలు స్టార్ట్ అయిపోయినాయి. ప్రతి ఒక్క ఇంట్లోకి ప్రతి ఒక్క కూతురు జీవితంలోకి, ప్రతి ఒక్క కొడుకు జీవితంలోకి, ప్రతి ఒక్క ఇంట్లోకి వచ్చి చేరిపోయినాయి ఇవన్నీ.
మ్యామ్ మీకు పెళ్ళైంది, నాకు పెళ్ళైంది. ఇది కామన్ గా అడుగుతున్నా, భార్య దగ్గర లేనిది బయట మనిషి దగ్గర ఏముంటుంది?
వాళ్ళని అడగాలి.
ఎందుకంటే ఎవరి దగ్గర నుంచి అయినా దొరికేది అదే కదా.
ఇప్పుడు అదే వాడు వాడు క్లియర్ గా చెప్పాడు కదా, నువ్వు వర్జిన్వి నువ్వు అయిపోయావు, ఇంకో వర్జిన్ కావాలన్నాడు. వీడికి కూడా నీ టేస్ట్ అయిపోయింది, ఇంకో టేస్ట్ కావాలి.
ఓకే, బట్ రోజుకొక వర్జిన్
అర్థమైందా? ఇప్పుడు ఇంట్లో చేసిన ఉప్మా రోజు చేసే ఉప్మా కదమ్మా, అది బోర్ కొట్టేసింది. పక్కన బయటికి వెళ్ళి చూసిన తర్వాత ఆ ఉప్మాలో పురుగులు వేస్తారు, పెంట వేస్తారు, ఏం వేస్తారు, ఈ దరి దరిద్రాలన్నీ కొన్ని కొన్ని చూసి ఐస్ క్రీముల్లో ఏం కలిపాడు, ఇంకో దాంట్లో అవన్నీ రంజుగా తింటాం మనము. ఎందుకంటే దరిద్రానికి అలవాటు అలవాటు పడిపోయినటువంటి ఈ బుర్ర దరిద్రాల వైపుకే వెళ్తుంది. శుచి శుభ్రత ఎవరికి అవసరం లేదు. ఇలాంటి కక్కుర్తి వెధవలు అంటారు వీళ్ళని. కక్కుర్తితనం ఉన్నటువంటి వెధవలందరూ వేసే బజార్ వేషాలు అనమాట ఇవన్నీ కూడా, ఆడవని మగవని.
అండ్ అన్నిటికంటే ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ లో ఉన్న డైలాగ్, చిన్న పిల్లలు కూడా చెప్తున్న విషయం ఇది. లైక్ అంటే చిన్న పిల్లలు ఇన్ the sense teenagers కూడా చెప్తున్న విషయం, సుప్రీం కోర్టే తీర్పిచ్చేసింది కదా.
సుప్రీంకోర్టు తీర్పిచ్చిందని ప్రతి ఒక్క నా కొడుకుని, ప్రతి ఒక్క చెత్త మొహాన్ని, ఆడాళ్ళని తిట్టకూడదు కాబట్టి తిట్టకూడదు, ఎందుకంటే వాళ్ళని నేను తిట్టానంటే వంద మంది బయలుదేరతారు కాబట్టి, కానీ తిడతా. చెత్త వీళ్ళకి చెప్పులు తీసుకుని కొట్టాలి. ఒరే దరిద్రుడా, అమ్మా పతివ్రత శిరోమణి, అసలు సుప్రీంకోర్టు ఎన్ని పేజీలు తీర్పిచ్చిందో నీకు తెలుసానే? తెలుసారా? చదవమను. సుప్రీంకోర్టు తీర్పు, ఆ తీర్పు మీద ఎన్ని పేజీలు ఉందో చెప్పమను, ఇది అనవసరం.
అంటే
సుప్రీంకోర్టు బతకమంది, కానీ ఏ గ్రౌండ్స్ ఉన్నాయి దానికి?
అంటే జనాలకి ఏది కావాలో దాన్ని మాత్రమే గుర్తుపెట్టుకొని మిగతాదంతా వదిలేశారు.
నేనెందుకింటా? నాలాంటి వాళ్ళ దగ్గర మాట్లాడమను, అప్పుడు నేను మాట్లాడతాను కదా. నీలాంటి వాళ్ళ దగ్గర, ఇంకొకళ్ళ దగ్గర, సామాన్యుల దగ్గర మాట్లాడితే మూసుకుని కూర్చుంటారేమో. నా దగ్గరకు వచ్చి సుప్రీంకోర్టు బతకమంది అని అంటే ఆ సుప్రీంకోర్టు ఏం చెప్పిందో తేరాబాయ్, నీకు నచ్చినటువంటి దానికి నువ్వు అండర్లైన్ చేసావు, నీకు పడే శిక్షల్ని నేను అండర్లైన్ చేస్తా. నువ్వు నాకు కలిగి ఇచ్చేటటువంటి ఇన్కన్వీనియంట్ని నువ్వు నా నువ్వు నువ్వు ఈ పని చేస్తూ యాంటీ సోషల్ సిచ్యుయేషన్స్ని క్రియేట్ చేస్తూ నాకు ఇబ్బ నీకు వ్యక్తిగత స్వేచ్ఛ ఉన్నప్పుడు నా హక్కులు నాకు లేవా? నా హక్కులకి భంగం కలిగినప్పుడు నువ్వు ఏం చేస్తున్నావో ఆ పనిని ప్రశ్నించే హక్కు కూడా నాకే ఉంది. This is the point. నీకు సుప్రీంకోర్టు నీ వ్యక్తిగతంగా ఇష్టం వచ్చినట్టు బ్రతికే హక్కు ఉంది. అలాగే నా వ్యక్తిగతమైనటువంటి హక్కుల్ని హరించే పని నువ్వు చేస్తున్నప్పుడు నీ మీద వంద కేసులు పెట్టేటటువంటి వెసులుబాటు నాకు దండిగా ఉంది. నీకంటే నీకు ఇంకా ఒక పదమే మా వాడతావు, నేను పద్నాలుగు సెక్షన్లు చెప్తా నీ మీద పెట్టడానికి. Are you ready? దిక్కుమాలిన మాటలు మాట్లాడకండి. లా తెలుసో తెలీదో తెలీదు, కాకపోతే ఏంటంటే హెడ్డింగ్ లైన్ ఒకటే అందరికీ ఆకర్షితంగా ఉంటుంది. కలిసి బతకొచ్చు సుప్రీంకోర్టు తీర్పు, సహజీవనం కరెక్టే సుప్రీంకోర్టు తీర్పు. సహజీవనం ఎవడికి కరెక్ట్ అంది, ఏ పరిస్థితుల్లో కరెక్ట్ అంది, అది మితిమించిపోతే ఎవడికి ఏ హక్కులు ఉన్నాయి అది కూడా చదివి అదొకటి ఉంటది.
మాట్లాడమని చెప్పు. అంతేగాని మీడియా వాళ్ళు ఇదే మాట్లాడి ఇంకొకళ్ళు ఇదే మాట, ఎవడన్నా సుప్రీంకోర్టు తీర్పిచ్చిందంటే మీడియా ఏం చేయాలా? ఇమ్మీడియట్ క్వశ్చన్ వేయాలి. అరే సుప్రీంకోర్టు నీకు తీర్పిచ్చిందిరా, మరి నీ పెళ్ళాన్ని అన్యాయం చేయమని ఏ కోర్టు తీర్పిచ్చిందని అడగాల. ఇంకొకటి, నువ్వు బిడ్డను కానీ నువ్వు ఈ విధంగా బజారు తిరుగులు తిరుగుతుంటే ఆవిడ భవిష్యత్తును ఏం చేయమని ఏ సుప్రీంకోర్టు చెప్పిందని అడగమని చెప్పండి. ఇవి ఎందుకు అడగరు క్వశ్చన్లు? ఏ మన విలేకరులకు ఎందుకు రావు ఈ ప్రశ్నలు?
అంటే మేడం ఈ క్వశ్చన్స్ గురించి ఎన్నిసార్లు ఎన్ని విధాలుగా మీలాంటి వాళ్ళ దగ్గర నుంచి మేము తీసుకున్నా కానీ ఈ ఫైనల్గా ఎండ్ ఆఫ్ the day ఏమవుతుందంటే మీతో ఇంటర్వ్యూ చేసుకొని మేము బయటికి, మీతో ఒక ప్రోగ్రామ్ చేసుకొని మేము బయటికి వెళ్ళిన తర్వాత దాన్ని మిలియన్స్ లో వ్యూస్ వచ్చినప్పటికీ కూడా నెక్స్ట్ డే మళ్ళీ ఇలాంటి కేసెస్ రిపీట్ అవుతూనే ఉన్నాయి. కింద కామెంట్స్ లో చూస్తుంటే
మీరు అడగడం లేదు కదా తల్లి, మీరు అడగడం లేదు. వాడు నిన్న మాట్లాడినాడు, ఎలా వస్తారండి నా ప్రైవేట్ దాంట్లోకి అని అంటే, నువ్వు ప్రైవేట్ వ్యవహారాలు చేసుకుంటే ఎవరు రారు, పబ్లిక్ ని ఇబ్బంది పెట్టే వ్యవహారాలు వస్తే చెప్పులు తీసుకుని చుట్టుపక్కల ఉన్న పబ్లిక్ కూడా వస్తుంది. అది ఎందుకు క్వశ్చన్ చేయరు? నాన్న నాన్న నువ్వు నువ్వు పెళ్ళంతో సంసారం చేసుకుంటే మేము రామురా, పక్కింటి దాంతో చేసావు కాబట్టి మేము వచ్చామని ఒక్కళ్ళు అడిగారా? ఏ ఎందుకు ఇవ్వరు ఈ క్వశ్చన్? ఎందుకు మాట్లాడరు? ఎందుకు కౌంటర్ ఇవ్వరు? ముందు దద్దోజనం తనమంతా మన దగ్గరే ఉంది, మన దగ్గర పెట్టుకుని ఎదుటాళ్ళని ఎందుకు మాట్లాడదాం? మాలాంటి వాళ్ళం ఎంత గొంతు విప్పి మాట్లాడినా, ఎంత గొంతు చించుకుని అడిగినా మా వాయిస్ని పబ్లిక్లో తీసుకెళ్లాల్సింది మీరు. మేము ఇక్కడ మాట్లాడే పాయింట్స్ మీరు పబ్లిక్లో ఎందుకు అడగరు? వాళ్ళని ఎందుకు క్వశ్చన్ చేయరు? మేము మిమ్మల్ని ఎడ్యుకేట్ చేస్తున్నాం కదా, మీరు స్ప్రెడ్ ఎందుకు చేయరు?
లేదు మ్యామ్, యాక్చువల్గా అక్కడ ఉన్న మీడియా పీపుల్ మా హిట్ టీవీ నుంచి కూడా వైజాగ్ పర్సన్ వెళ్ళడం, అక్కడ గట్టిగా మాట్లాడడం జరిగింది. కానీ అక్కడ అతను చెప్పేదంతా ఎలా ఉందంటే కంప్లీట్ గా ఇదంతా ఫాల్స్ ఎలిగేషన్ మాత్రమే, నాకు అక్కడ సారా అని ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయికి ఎటువంటి సంబంధం లేదు అని చెప్తున్నాడు.
ఒక మాట, నువ్వు నా ఆఫీస్కి వచ్చావమ్మా, I'm a male, నా కోసం వెయిట్ చేసావు, ఎక్కడ వెయిట్ చేస్తావు?
హాల్లో
కదా, కొంచెం ఇంటిమసీ ఉంది, ఎక్కడ వెయిట్ చేస్తావు?
మీ క్యాబిన్ లో.
క్యాబిన్లో ఎక్కడ వెయిట్ చేస్తావు?
చైర్లో కూర్చుని ఉంటాను.
పక్కన పరుపేసుకున్నా నేను.
పరుపు మీద ఎలా కూర్చుంటాం మ్యామ్?
మరి ఎందుకు పడుకుందావా? నీ బెడ్ మీద ఎవడు పడుకుంటాడు? అపోజిట్ జెండర్ గురించి మాట్లాడుతున్నా, సేమ్ జెండర్ గురించి మాట్లాడట్లా. నువ్వు నేను అమ్మాయి కాబట్టి నా ఇంటికి నా బెడ్రూమ్లో కూడా నిన్ను ఆహ్వానిస్తా, నువ్వు హ్యాపీగా మేడం పడుకుంటాను అనొచ్చు, లేదా అక్క పడుకుంటాను అనొచ్చు, లేకపోతే ఆంటీ పడుకుంటాను అనొచ్చు. పడుకోమ్మ కొంచెంసేపు రెస్ట్ తీసుకో అంటాను, నా పని నేను చేసుకుంటా. అది ఎవరికి అభ్యంతరం కాదు ఈ ప్రపంచంలో. అది అర్థమైందా? అది సహజ విరుద్ధమేమి కాదు. కానీ నో నేను మేలో నువ్వు ఫీమేల్ అయ్యి నా ఇంటికి వచ్చి నా మంచం మీద పడుకుంటే నా మొగుడు వచ్చాడు, ఏం చేస్తాడు?
డెఫినెట్ గా
చెప్పోడు తీసుకుని కొడతాడు, బర్ర బర్ర జుట్టు పట్టుకుని బయటికి లాగి నిన్ను నన్ను కలిసి బయటికి వేసి చెప్పులతో అందరు అందరితోటి కొట్టించని కూడా కొట్టిస్తారు. ఎందుకు కొట్టిస్తారు? అది సహజ విరుద్ధమైనటువంటి పని, సంఘ విరుద్ధమైనటువంటి ఫ్రెండ్షిప్.
కానీ మేము చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్తున్నారు.
నేను ఇప్పుడు అదే చెప్పింది, నువ్వు మేలు నేను ఫీమేలు, అర్థమైందా? ఆ ఫీమేల్కి బొగా ఫ్రెండ్షిప్ ఎక్కడ కుదురుతుంది? పోనీ నువ్వు చెప్పు, నేనింట.
ఉమ్,
ఆడ కుదురుతుంది? మంచం మీదకి వెళ్ళి పడుకునే ఫ్రెండ్షిప్ ఏం ఫ్రెండ్షిప్ అమ్మా?
ఉమ్,
నాకు ఉన్నారు బోల్డ్ మంది ఫ్రెండ్స్, పాతికేళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి ఫ్రెండ్స్ ఉన్నారు. ఏ రోజు వెళ్ళినా హాల్ వరకే కూర్చుని ఉంటాం, మళ్ళీ మాట్లాడితే అందరం కలిసి ఫ్యామిలీలతో సహా వెళ్తాం. లేదు వృత్తిపరంగా ఎక్కడికి వెళ్ళినా కూడా ఎవడి గది వాడిది, ఎవడి తిండి వాడిది, ఎవడి కంచం వాడిది. మంచాలు కంచాలు పంచుకునేటటువంటి ఫ్రెండ్షిప్లే ఇట్ట చెప్పు దెబ్బలు తింటాయి.
ఉమ్,
అండర్స్టాండ్? అక్కడ చెప్పు దెబ్బలు పడింది దేనికోసం పడ్డారు? మీరిద్దరు పక్క పక్కనే కుర్చీలో కూర్చొని చెప్పు దెబ్బలు కొడితే ఆ అమ్మాయికి వ్యతిరేకత వచ్చేది. అమ్మాయి ఎక్కడ చూసాం? మీడియాలోనే డైరెక్ట్గా చూసాం, ఇలా ముడుచుకొని బెడ్ మీద పడుకొని ఉంది, పరుపు మీద పడుకొని ఉంది. ఇంత గొడవ జరుగుతున్న అమ్మాయి లాగలా హ్యాపీగా పడుకొని ఉంది అంటే వాడు చూసుకుంటాడులే, వాడు ఏమన్నా చేసుకుంటాడులే అంటే ఏ స్థితికి మీరిద్దరు సమాజాన్ని దాటి వెళ్ళిపోయారు?
ఆ.
ఒక్క మాట చెప్పండి.
గట్టిగా ఒకళ్ళనొకళ్ళు కొట్టుకుంటున్నారు ఆ టైంలో.
ఇంకొక విషయం ఇంకొక విషయం వీళ్ళందరూ ఏంటంటే సమాజంతో మాకు పని లేదు, సమాజం ఎలా అనుకుంటే మాకెందుకు అని మాట్లాడుతూ ఉంటారు కదా. మరి వాళ్ళ ముఖం కప్పుకొని ఎందుకు పోతారు అందరూ కొంతమంది? అలాగే మాకు ఏమీ లేదండి, నేను ఇక్కడికి జస్ట్ వచ్చానండి, మేము ఫ్రెండ్స్ అండి, మేము పోలీసులతో మాట్లాడతామండి. పోలీసోడైనా సమాధానం చెప్పాల్సిందే బిడ్డ, రేపొద్దున్న నువ్వు ఈ సమాజంలోకి రావాల్సిందే బిడ్డ. అండ్ వన్ మోర్ థింగ్, ఆడపిల్లల తల్లిదండ్రులకి నేను చెప్తున్నాను, మీ పిల్లల్ని జాగ్రత్తగా కనిపెట్టి ఉండండి. మీ పిల్లలు సున్నితంగా ఉన్నారు, వాళ్ళు ఏమన్నా మేము చేస్తామంటే వాళ్ళ అమ్మాయి తల్లిదండ్రులు రోడ్డు మీదకి వచ్చారా లేదా? ఆ అమ్మాయి తల్లిదండ్రులు ప్రపంచానికి కనిపించకపోవచ్చు, కానీ ఆ అమ్మాయి ఎవరో తెలిసిన వాళ్ళందరూ వాళ్ళ తల్లిదండ్రులు ఈ పాటికి వంద క్వశ్చన్లు వేసి ఉంటారా లేదా?
ప్రముఖ పొలిటీషియన్ ప్రముఖ పొలిటీషియన్ కూతురు అంటున్నారు.
వాళ్ళు ఎవరికి ప్రముఖ పొలిటీషియన్ కూతురికి ఏం కర్మ పట్టిందమ్మా? ఎవరితోనో చెప్పు దెబ్బలు తినే కర్మ? అదే అడుగుతున్నాను తల్లిదండ్రుల్ని. మీ ఇన్ఫ్లుయెన్స్ ఏంటి? మీరు ప్రజాప్రతినిధులు, ప్రజాక్షేత్రంలో ఉన్నారు మీరు. మీరు మీ పిల్లల్ని ఎలా పెంచాలా? ఇంకొకటి తప్పు చేస్తే లాగి పెట్టి దవడ పగలు కొట్టేటట్టు మీరు పెంచాలి, నాయకురాలులాగా పెంచాలి. కానీ ఇంకొకరి చేత చెప్పు దెబ్బలు తినేటట్టు పెంచుతారా మీరు? అడుగుతున్నాను నేను వాళ్ళని, చెప్పమని సమాధానం.
కానీ నిజంగా మేడం,
ఇంకొకటమ్మా, ఎంత ప్రముఖ పొలిటీషియన్లు అయినా ఎంత ప్రముఖులైనా ఈ విధంగా ఇంకొకళ్ళ జీవితాల్ని నాశనం చేసే బ్రతకమని ఏ తల్లిదండ్రులు చెప్పరు. నాకు తెలిసి ఆ అమ్మాయి తల్లిదండ్రులకు కూడా తెలియదు. ఏదో ఫ్రెండ్ అని చెప్పుంటుంటారు, ఏదో చదువుకుంటున్నానంటారు, లేదా ఏదో ఇద్దరం కలిసి ప్రాజెక్ట్ చేస్తున్నామని ఏదో ఒకటి బొంకి ఉండుండొచ్చు. వాళ్ళని కూడా మనం ఇక్కడ తప్పు పట్టడానికి వీల్లేదు. కానీ ఇది గనక తెలిసి ఇప్పుడు వాళ్ళు వాళ్ళ పిల్లల్ని ప్రొటెక్ట్ చేసుకుంటారంటే ఖచ్చితంగా ప్రొటెక్ట్ చేసుకుంటారు, ఎందుకు? వాళ్ళ పరువు నిలబడాలి కాబట్టి. ఇక్కడ అందరూ తెలుసుకోవాల్సిన విషయం కూడా నేను చెప్తున్నాను. నా గర్క నా ఘాట్కా ఏది ఎవడో తెలుసా? ఈడే. ఈ అమ్మాయికి సమాజం నుంచి కావాల్సిన సింపతి ఆ అమ్మాయికి వస్తుంది. ఆ అమ్మాయి రేపొద్దున ఒకవేళ మొత్తం రప్చర్ అయిపోయింది కాబట్టి వాడికే ఇచ్చి పెళ్లి చేసి వాళ్ళు దరిద్రాన్ని నెత్తనేసుకుంటానంటే రేపొద్దున శిక్ష వాళ్ళకే, ఆ తల్లిదండ్రులకి, ఆ అమ్మాయికే. ఎందుకంటే వాడు మారడు, వాడి నైజమే అది. రేపొద్దున ఆ అమ్మాయి కూడా మీడియాకి వస్తుంది ఇట్టాగే, ఇంకొకటితో పడుకున్నాడను ఇంకొక దాంతో పడుకున్నదన్నో వాళ్ళ తల్లిదండ్రులు ఇదే పెట్టాలి, లేదంటే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ తోటి వాడిని ఏం చేసుకోవాలో ఆలోచించాలి. రేపొద్దున ఇన్ఫ్లుయెన్స్లు ఉన్నాయి కదా, ఇష్టం వచ్చినట్టు బతికేస్తామనంటే బిడ్డ నువ్వు సమాజంలో ఓటు అడగడానికి రావాలి, గుర్తుపెట్టుకో. బిడ్డ నువ్వు సమాజంలో బ్రతకాలి, ఒక రూపాయి నీకు రావాలి, లేదా ఒక నమస్కారం నీకు రావాలంటే నీలో సంస్కారం ఉండి తీరాలి.